అర్హత కలిగిన ప్రతి పేద విద్యార్థిని విద్యార్థి కూడా డాక్టర్ కావాలనే వారి కోరిక నెరవేరాల. అట్లా నెరవేరాలా, ఈ రాష్ట్రానికి మంచి డాక్టర్లను అందించాలా, ఈ రాష్ట్రంలోని పేద ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితిని సమీక్షించాలనే సదుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి చాలా వరకు నిర్మాణాలు కూడా పూర్తి చేసినాడు. నిర్మాణాలు పూర్తి చేయడమే కాకుండా అందుకు సంబంధించిన అనుమతులు ఇవ్వడానికి కావలసినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఎవరైతే రావాలనో వారు వచ్చి పరీక్షించి, ఇదిగో ఈ కాలేజీ యొక్క సామర్థ్యం ఇంత, ఈ కాలేజీకి 80 సీట్లు ఇవ్వచ్చు, 100 సీట్లు ఇవ్వచ్చు అని చెప్పి కేటాయింపులు కూడా జరిగినాయి, అడ్మిషన్స్ కూడా జరిగినాయి. మరికొన్ని కాలేజీల నిర్మాణము పూర్తి కావాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. అది ఎంతో డబ్బు కాదు, తక్కిన ఆ 10-12 కాలేజీల యొక్క నిర్మాణం పూర్తి కావడానికి కావాల్సిన డబ్బు స్వల్పమైనటువంటి డబ్బు రాష్ట్ర ప్రభుత్వానికి 4-5 వేల కోట్లు మాత్రమే. అసలు 4-5 వేల కోట్ల రూపాయలతో 10-12 మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి ఈ రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వస్తాయంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాడు. ప్రాథమికమైనటువంటి బాధ్యతగా భావించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాడు. కానీ మన దరిద్రమేమో, మన కర్మ ఏమో, మన దురదృష్టమేమో కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం చేత అటువంటి ఆలోచన ఆయన చేయడంలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు రాకూడదనుకున్నాడో, లేకుంటే తన అనునయులకు కట్టబెట్టి వేల కోట్ల ధనార్జన చేయొచ్చని భావించినాడో, ఏ ఉద్దేశంతో ఆ నిర్ణయం ఆయన తీసుకున్నాడో కానీ ఆయన ఆలోచన విధానం పూర్తిగా తప్పు. జ్ఞానం కలిగిన వాళ్ళు ఒక వేదిక మీద నుంచి ఈ ప్రైవేటీకరణ తప్పు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం, దీనివల్ల రాష్ట్ర ప్రజలకు నష్టం కలుగుతుంది, విద్య కానీ వైద్యం కానీ భారమవుతుంది, ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ జ్ఞానానికి సంబంధించినటువంటి మంచి విషయాలను వేదిక మీద నుంచి మీరు చెప్పగలిగితే తప్పనిసరిగా అది రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలుగుతుంది, ఈ రాష్ట్రంలోని ప్రజలను ఎంతోమందిని ఆలోచింపజేస్తుంది. కానీ మీరు మా దురదృష్టం ఏంటంటే మీరు నోరు మెదపడంలే, మీరు చంద్రబాబు నాయుడును వెనకేసుకొని వస్తున్నారు. ఇది తప్పని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటికైనా మీ నోరు తెరవాల్సిన బాధ్యత ఉంది పెద్దలారా. రాష్ట్ర ప్రజలు కూడా నేను ఆలోచించమంటానా, జగన్మోహన్ రెడ్డి చేసిన పాలన ఏంది, చంద్రబాబు నాయుడు చేస్తుంటే పాలన ఏంది, రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన పాలన ఏంది, ఒక్కసారి మీరు బేరీ చేసుకోండి ప్రజలారా.
ఒక్కసారి ఇక్కడ మనం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు పెట్టుకొని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తెలిసిన, ఈ రాష్ట్రానికి ఆరోగ్యశ్రీని, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలను పరిచయం చేసిన మహానేత రాజశేఖర రెడ్డి అన్న. గవర్నర్ గారికి, అయ్యా ఈ 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మార్చి విద్యను వైద్యము మాకు అందుబాటులో పెట్టండి, ఇది మా ప్రజాభిప్రాయం అని చెప్పి కోటి మంది సంతకాలు సేకరించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి 50 నుంచి 60 వేల సంతకాలు సేకరించమని చెప్తే స్వచ్ఛందంగా ఆయన ఆదేశాలకు అనుకూలంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీలో కొనసాగే వివిధ రకాల పదవుల్లో కొనసాగి అందరూ కలిసి ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రొద్దుటూరులో పూర్తి చేయడానికి మేము నిమగ్నమైతే మాకిచ్చిన టార్గెట్ 50-60 వేల సంతకాలు సేకరించమని ఈరోజు ప్రొద్దుటూరులో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినారు. స్వచ్ఛందంగా ఎక్కడికి పోయినా ప్రజలు దేనికి నాయనా సంతకం, 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తున్నారు అక్క అమ్మ అంటే అదైతే దానైనా సంతకం పెట్టాల్సిందే, ఇదైతే దానైనా సంతకం పెట్టాల్సిందే, తప్పనిసరిగా మనం ఆపుకోవాల్సిందే, ఇది పిల్లలకి ఇబ్బంది అవుతుంది, మాకు వైద్యానికి ఇబ్బంది అవుతుంది, ఆసుపత్రికి పోతే లెక్క తీసుకుంటారు అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా, అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటు వేసిన ప్రజలు కూడా సంతకాలు పెడుతున్నారు. ఈ 1,00,000 సంతకాల సేకరణ మేము పూర్తిగా ఆ డబ్బాలలో పెట్టి మా దగ్గర భద్రపరిచి 10వ తారీఖున అందరితో పాటే మేము కూడా జిల్లా అధ్యక్షులు రవీంద్ర గారికి పంపిస్తాం. అయితే ఈ సందర్భంగా ఇంకా మిగతా 6 నియోజకవర్గాల మా నాయకులకు, మా కార్యకర్తలకు ప్రేమపూర్వకంగా, వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక నుంచి మీకు మనకు ఇంకా 10 రోజులు సమయం ఉంది కాబట్టి మనకిచ్చిన టార్గెట్ 50,000 60,000 అనుకోకుండా ప్రజల్లో ఈ ఆకాంక్ష మెడికల్ కాలేజీలు మనకే ఉండాలనే ఆకాంక్ష బలంగా ఉంది కాబట్టి మీరు ఇంకా చొరవ చూపించండి. గడప గడపకు మీరు చేరువగాండి, ప్రతి ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేయండి. ప్రతి నియోజకవర్గంలోనూ 50,000 60,000 కాకుండా 1,00,000 సంతకాలు సేకరించే ప్రయత్నం చేయమని నా సహచర పార్టీ ఇన్ఛార్జీలను, మా పార్టీ కార్యకర్తలను, నాయకులను ప్రేమపూర్వకంగా, వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనందరం మంచి చేసే విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు పాటించే విషయంలో మనలో మనకే పోటీ, మనకు మనమే పోటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే పోటీ, మనకు మరొక జెండా పోటీ కాదు. ఆరోగ్యకరమైన పోటీని మనం మనమే తీసుకున్నాం. ఫ్రెండ్లీగా 1,00,000 సంతకాలు సేకరించే ప్రయత్నం చేద్దాం. ఈ జిల్లాను జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాగా ఉంది కాబట్టి ఈ జిల్లాలో తీసుకుపోయే పార్టీ ఏ నిర్ణయాలైనా 175 నియోజకవర్గాల్లో 26 జిల్లాలలో కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా ఎప్పుడు ప్రథమ స్థానంలో ఉండేదానికోసమే, రవీంద్ర జిల్లా అధ్యక్షునిగా ఆయన పేరు ఎప్పుడు కూడా అధిష్టానం దగ్గర గొప్పగా ఉండేదానికోసమే మనం శ్రమించాల్సిన బాధ్యత ఉంది, మనం కష్టపడాల్సిన బాధ్యత ఉంది. నా వరకు కానీ మా వాళ్ళ వరకు అయితే మా పార్టీ నాయకులందరూ మళ్ళా చెప్తున్నారు, మనకు 10 రోజులు టైం ఉంది, 10 రోజులు ఉందన్నా మనకు సమయం ఇంకా మనం ఊరుకుండాల్సిన అవసరమే ఉంది, ఇది మంచి విషయం, మెడికల్ కాలేజీలు మనం సాధించే దానికోసం మళ్ళీ మనం ప్రజల్లోకి పోదాం, ఇంకా సంతకాల కోసం ఇంకా మరిన్ని సంతకాలు సేకరించేదానికి అది 10,000 కావచ్చు, 20,000 కావచ్చు, 2,000 కావచ్చు. ఎంత దూరం మనం ప్రయాణం చేస్తే, ఎన్ని గడపల్లేక మనం ఈ అంశాన్ని తీసుకుపోగలిగితే అంత మంచి జరుగుతుందని చెప్పి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు నాకు పలుమార్లు చెప్తా ఉన్నారు నిన్నటి నుంచి. అందుకే నేను కూడా నా అభిప్రాయాన్ని మార్చుకొని మరిన్ని సంతకాల సేకరణకు మా పార్టీ కార్యకర్తల సహాయంతో మరింత ప్రయత్నం చేస్తానని విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి మేధావులకైతే రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రంలోని అనేక వేదికల నుంచి మీరు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానం తప్పు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా అనేక రకాల వేదికల నుంచి మీరు మాట్లాడాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉండే వ్యత్యాసాన్ని గమనించమని, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాలు ఎంత గొప్పవి, వాటిని చంద్రబాబు నాయుడు రద్దు చేసి ఎంత మనకు నష్టం చేస్తానాడనే ఈ మూడు అంశాలను, ఈ ముగ్గురు నాయకుల యొక్క వ్యత్యాసాన్ని, వారి మనో అభిప్రాయాలను, మీ పట్ల ఉండే పరిపాలనా సామర్థ్యాన్ని గమనించాలని కోరుతూ సెలవు.